ఇప్పటి వరకు జాతీయ ప్రొద్దుతిరుగుడు దినోత్సవం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన నిజాలు తెలుసుకున్నాం కదా. మరి ఆగస్టు సెకండ్న ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఎంతోమంది ప్రముఖుల జననాలు జరిగాయి. మరొక్కసారి చరిత్ర పుటలోకి వెళ్ళి నేడు జన్మించిన ప్రముఖులు ఎవరో తెలుసుకుందాం రండి. ఆగస్టు సెకండ్ devi sri prasad పుట్టినరోజు. సరిగమలతో సావాసం, పదనిసలతో ప్రయాణం. బాల్యం నుంచి devi sri prasad తెలిసిన విద్య ఇదే. ఆ పయనంలో నుండి మధురం పంచుతూ జనానికి ఆనందం కలిగిస్తూ ఉన్నారు డిఎస్పి. ఇరవై ఏళ్ల ప్రయాణంలోనే దేవి సినిమాకు స్వరకల్పన చేసి ఆ మూవీ టైటిల్నే తన పేరు ముందు పెట్టుకొని జైత్రయాత్ర ఆరంభించారు devi sri prasad. అప్పటి నుంచి ఇప్పటిదాకా devi sri prasad బాణీలు ప్రేక్షకులను మురిపిస్తూనే ఉన్నాయి. ఇరవై రెండేళ్లుగా devi sri prasad స్వరయాత్రలో జనం మందిని దోచిన అమృత గుళికలు ఎన్నో ఉన్నాయి. డిఎస్పి బాణీలకు చిందేయని సినిమా హీరోల అభిమానులంటూ ఎవరు లేరనే చెప్పాలి. టాలీవుడ్ టాప్ హీరోస్ అందరి చిత్రాలకు తన సంగీతంతో మరుపురాని మధురాన్ని పంచారు డిఎస్పి.